ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును, నీవు వారి దేశమును స్వాధీనపరచుకొందువు. యెహోవా సెలవిచ్చి ఉన్నట్లు యెహోషువ నీ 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 ముందుగా దాటిపోవును. యెహోవా నశింపజేసిన అమోరీల రాజులైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనములకును చేయును. బలవంతులైన అమోరు రాజులు అలా దేవుడు నలిపేశాడు. అమోరీయులనే మీ ద్వారా మీ చేత మట్టి కరిపించిన దేవుడు ఎవరినైనా మట్టి కరిపించగలడు. అమోరీయులను కొట్టినోడు ప్రపంచంలో ఎవరినైనా కొడతాడు అనుకోవచ్చు. దావీదు గారు చంపింది ఒక గొల్యాతుని. అమోరీయులను చూస్తే అందరూ గొల్యాతులే కనపడుతుంటారు. అమోరీలు అంటే ఏంటో మీకు ఒక్క మాటలో చెప్పా. దావీదు గారు చంపింది ఒక గొల్యాతుని. ఇప్పుడు అమోరీల దగ్గరికి వెళ్తే ఎవరిని చూసినా గొల్యాతులే. అందుకే ప్రత్యేకంగా సీహోను ఓగు అనంత హైలైట్ ఎందుకు చేస్తున్నారు పేర్లు? అంత బలాఢ్యులు వారు, అనాగరికులు, మానవుల రూపాలలో ఉండే మృగాలు. అందుకే మోషే గారు చెబుతున్నమాట, అమోరు రాజులనే దేవుడు నశింపజేశాడు, ఏ జనాన్నైనా అలాగనే చేస్తాడు అని ఐదో వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించిన దానినంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. అసలు ఈ ఈ ప్యాసేజ్ అంతా చదువుతుంటే దేవుడు మేము మీకు ముందుగా దాటెళ్ళిపోతాడు, ఇంతకు ముందుకు ఇంతకు ముందు మీకు విజయాలు అందించిన వాడు కూడా దేవుడే, ఇక మీద విజయాలు అందించబోయేవాడు కూడా దేవుడే. నేను అని చెప్పట్లేదు ఇక్కడ. ఎక్కడైనా ఇంతవరకు మనం చదివిన వచనాలలో నేను చేసినట్టే యెహోషువ చేస్తాడు అంటున్నాడా? ఇంతవరకు ఈ విజయవంతమైన ప్రయాణానికి ఆయన కారణం, ఇంతవరకు మీకు అందినటువంటి విజయాలకు ఆయన కారణం, మీ బలము ఆయనే, మీ శక్తి ఆయనే, మీ నాయకుడు ఆయనే, మీ ధైర్యము ఆయనే. నెక్స్ట్ మాట చూద్దాం, ఐదవ వచనంలో చివరి మాట, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుటి. ఎవరిని బట్టి? యెహోషువను బట్ట? యెహోవా దేవునిని బట్టి. ఇశ్రాయేలు ప్రజలారా, మీరు దేవునికి కనెక్ట్ అయి ఉంటే భయము అన్నది మీ దరిదాపుల్లో ఉండదు. ఇది మోషే గారి మెసేజ్.
మీరు దేవుని వైపు చూస్తూ ఉండండి. భయమే మిమ్మల్ని చూసి భయపడాలి. భయానికే భయం పుట్టించే చరిత్ర మీదవుతుంది. భయానికే భయం పుట్టించే చరిత్ర మీదవుతుంది. ఉందా? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి. నెక్స్ట్ మాట భయపడకుడి. నెక్స్ట్ మాట దిగులు పడకుడి. వారిని చూచి దిగులు పడకుడి. ఆ ఆ వర్బ్స్ చూడండి జాగ్రత్తగా. నిబ్బరము కలిగి ఉండండి, ధైర్యము కలిగి ఉండండి, భయాన్ని అస్సలు ఏమాత్రం దరిదాపుల్లోనికి ఆహ్వానించకండి, భయపడకండి, ఎవరినో చూసి దిగులు పడకండి అని ఎందుకు అని అడిగితే, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. రైట్. పలు సందర్భాలలో ఒక విషయాన్ని మనం నేర్చుకుంటూ వస్తూ ఉంటాం. పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ఎవరికి సాదృశ్యము? క్రొత్త నిబంధనలో ఉన్న క్రైస్తవులకు సాదృశ్యం. క్రొత్త నిబంధన యుగములో ఉన్న క్రైస్తవులకు సాదృశ్యం. క్రొత్త నిబంధన యుగంలో ఉన్న వాళ్ళ మనం కూడా, వాళ్ళు ఛాయగా ఉన్నారు మనకు. ఇప్పుడు జాగ్రత్తగా ఆ ప్యాసేజ్ని, ఆ సందర్భాన్ని ఆలోచిస్తే, ఇక్కడున్న ఇస్రాయేలీలు మనకు సాదృశ్యమైతే అక్కడున్న సందేశం ఖచ్చితంగా మనకు కూడా వర్తిస్తుంది. ఎలా? ఎలా? మనము కూడా వ్యక్తులను చూస్తూ బ్రతుకుతున్నామేమో, వాళ్ళను బట్టి ధైర్యంగా మనం ఉంటున్నామేమో. ఒక వ్యక్తిని బట్టి లేదా వ్యక్తులను బట్టి మనము ధైర్యంగా ఉండే పరిస్థితి మనదైతే ఆ ధైర్యం ఎక్కువ కాలం ఉండదు. పాయింట్ మిస్ అవ్వకండి అసలు. ఒక వ్యక్తిని బట్టి కానీ వ్యక్తులను బట్టి కానీ మనము ధైర్యంగా ఉండే పరిస్థితి మనదైతే ఆ ధైర్యం ఎక్కువ కాలం ఉండదు. ఒక వ్యక్తిని బట్టి, ఒక వస్తువును బట్టి, ఆస్తిని బట్టి, అంతస్తులను బట్టి, ఐశ్వర్యమును బట్టి, భూములను బట్టి, ఇండ్లను బట్టి, బ్యాంకులో బ్యాలెన్స్ను బట్టి, దాచుకున్న బంగారాన్ని బట్టి, మనం ధైర్యంగా ఉంటే ఈ ధైర్యం ఎక్కువ కాలం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ తాత్కాలికమైనవి గనుక. వ్యక్తి అయినా, వస్తువైనా, వాహనమైనా, ఇల్లైనా, పొలమైనా, ఆస్తైనా, అంతస్తైనా, బంగారమైనా, వెండైనా, బ్యాంకులోని సొమ్మైనా, అవి ఉన్నంతకాలం ధైర్యంగా ఉంటాం. అవి పోగానే నెత్తి మీద తెల్ల గుడ్డ, ఎక్కడ లేని భయం తన్నుకుంటూ వచ్చేస్తుంటుంది. నాకేం పర్లేదండి గవర్నమెంట్ జాబ్, అబ్బో ఎంత ధైర్యం. నాకేం పర్లేదని ఇన్సూరెన్స్ కట్టాను, ఇప్పుడిప్పుడు నాకేమైనా పర్లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ మొన్ననే స్టార్ట్ చేశాను. ఈ గుండె కొట్టుకుంటే కదా అది మనకు పనికి వచ్చేది. ఇదే ఆగిపోయింది అనుకోండి, ఇన్సూరెన్స్ ఏం చేయాలి అక్కడ? అసలు మన ధైర్యానికి ఆధారం ఏంటి అని అడుగుతున్నాను సూటిగా. ఇలాంటి కారణాలను బట్టి ఈరోజు మనము ధైర్యంగా బ్రతుకుతూ ఉంటే ఈ ధైర్యం ఒరిజినల్ ధైర్యం కాదు, అసలైన ధైర్యం కాదు, నిజమైన ధైర్యం కాదు. మోషే గారి ద్వారా బైబిల్ ఇస్తున్న సందేశం మనందరికీ, నీవు నేను మనందరం దేవునికి కనెక్ట్ అయి బతుకుతున్నామా? మన ధైర్యానికి దేవునినే ఆధారంగా చేసుకొని జీవిస్తున్నామా? పరిశీలించుకుందాం, ప్రశ్నించుకుందాం.